ఎయిట్ థర్టీ నంబర్ ఆటోలో పంపుతున్నాను జాగ్రత్తగా హ్యాండిల్ చేయి రామదాసు పోలీసులు దొరికాము మన గుడారం మేలేచ్చిపోతుంది నీకు తెలుసుగా మన ఆటో పైన గుర్తుగా నల్ల జెండా ఉంటుంది రోజు ఒక ఆటో నా ప్రాణం తీస్తున్నారు ఈ రోజు నేను ఈ ఆటో తీసుకెళ్తాను అయ్యా ఆటో అదేడుగురు ఆటో తీసుకెళ్తుంది హలో హలో రామదాస్ ఆటో నెంబర్ అదే కానీ తీసుకొస్తుంది బ్రహ్మాజి కాదు అమ్మాయి రామదాసు ఓపెన్ చేయి నువ్వు ప్యాసింజర్ లాగా ఆటో ఎక్కి సరుకు తప్పించి

ఇప్పుడు మన ఆటో చెక్ చేశారంటే మన పని పోయిందా ముందు ఆటో చెక్ చేయండి సార్ నేను వెళ్ళాలి పొడి చేయి అవి కూడా చెక్ చేసుకోండి వద్దు నన్ను తప్పకండి ఇన్స్పెక్టర్ గారు నన్ను కాపాడి నన్ను తప్పడానికి వస్తాడు నన్ను పొడి చేస్తాడు ప్లీజ్ కాపాడి ఇన్స్పెక్టర్ గారు వాట్స్ యువర్ ప్రాబ్లం శివాజీ ఎంతో కష్టపడి దుర్మార్గులు పట్టుకుని ఏ లాభం సార్ ఒక ఫోన్ ఒక రికమెండేషన్ వాడి చేతి బేడీలు తీసేసి మనం గాజులు దొడుకుని కూర్చోవాలి చూడు నాయనా ఇప్పుడు నువ్వు పడుతున్న బాధ నేను ముప్పై ఏళ్ళ నుంచి పడుతున్నాను ఏది ఎలా జరగాలో అలా జరుగుతుంది వదిలే ఎంత సిద్ధాంతం ప్రతి దానికి సిద్ధాంతం అంటే ఎలా సార్ ఆ హోమ్ మినిస్టర్ అందుకు కారణం ఏంటో తెలుసా పూర్వం రోజుల్లో మన హోమ్ మినిస్టర్ గారు దేవి ప్రసాద్ ఇంట్లో బట్టలు ఉతికేవారు అసలు దేవి ప్రసాద్ సలం వల్లే ఈయన మంత్రి అయింది కృతజ్ఞత పాపం అవన్నీ నీకెందుకు ఈ రోజు నుంచి నీకు నేను ఫుల్ పవర్స్ ఇస్తున్నాను ఏం చేస్తావో ఇష్టం సంబంధం కావాలండి కొంచెం లేట్ గా వచ్చారేమో అయ్యో పెళ్లి నాకు కాదని బాబు మా అమ్మాయికి ఇవిడ నా భార్య కూర్చోమ్మా కూర్చో ఎలాంటి సంబంధం కావాలమ్మా ముందు మా అమ్మాయిల గురించి చెప్పాలండి మాకు కవల పిల్లలు పెద్దమ్మాయి అచ్చల కుమారి ఆచార వ్యవహారాలంటే కాస్త పిచ్చెక్కువ మగాళ్ళంటే చాలు తెగ సిగ్గు పడిపోతుంది పేరు కుచల కుమారి

ఇది కొంచెం ఫ్రీ కాదమ్మా టోటల్ ఫ్రీయే ఏమిటి సార్ మా షెడ్ని పవనం చేశారు అని హెల్త్ ఎలా ఉందో చూసిపోదామని అవును నేను ఎవరో నడి రోడ్ లో పోలీసు పారిపోయి వారం రోజుల పైన అయిపోయింది ఇంతవరకు పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేదు ఏంటి అదో పెద్ద కదా సార్ చెప్పనా సార్ చెప్పు తిండి లేక కాళ్ళు పట్టుకుంటే డ్రైవర్ గా ఉద్యోగం ఇచ్చాను కానీ వెధవ రోజు తాగడం దేనికో దానికి కొద్దడం కలెక్షన్ ఇవ్వకుండా ఇవ్వకొట్టడం సార్ నాటు స్మగ్లింగ్ మొదలెట్టాడు అందుకే ఉద్యోగుల నుంచి పీకేశాను ఆ కష్టడు తాగొచ్చింది నన్ను గాడి స్క్రేట్ మళ్ళీ వాడిని కనిపించలేదా మోహన్ జాలదు కదండి ఈ మోహమేనా ఫుట్టు పెట్టిన కత్తి పెట్టి పొడుస్తావా వివేకానంద స్వామి లాంటి వాడు ఆటో తోలుతూ స్మగ్లింగ్ చేస్తావా మీరే వరి కాకండి సార్ వీడు దొరికాడు కదా వారం రోజుల లోపల వీడి గ్యాంగ్ ని వీడి బాస్ ని పక్కన కమిషనర్ గారు సార్ దుర్మార్గు పట్టుకోవడం మీ డ్యూటీయే కాదన్ను అందులో కూడా ఉంటారు కదా దుర్మార్గుల్లో మంచి దుర్మార్గులు కొంతమంది చెడ్డ దుర్మార్గులు కొంతమంది ఉంటారని తమరు చెప్తేనే వింటున్నాను హోమ్ మినిస్టర్ మొన్న గాంధీ జయంతి నాడు కొంతమంది ఖైదీలను వదిలేయడం మర్చిపోయామని చెప్పి దేవి ప్రసాద్ గారు మనుషులను వదిలేయండి పోయిన గాంధీ జయంతికే మూడు గాంధీ జయంతి సరిపడేంత మందిని వదిలేసామండి ఆ పాయింట్ మీద పేపర్ వాళ్ళు మన సబ్బు లేకుండా ఉతికేస్తున్నారు అలా అయితే వదలండి నువ్వు పని చేయిస్తానికి వచ్చావా ఆయనతో వచ్చావా ఏం చేయమంటారండి నేను మీ ఇంట్లో బట్టలు ఎత్తుకున్న సంగతి కూడా తెలిసిపోయినట్టుంది పోయింది మర్యాదగా నా మనుషులు వదిలిపెడతావా లేకపోతే నేను పోలీస్ని కమిషన్ అలా నిప్పినట్టే మీ డబాయి పంత మీ బెల్లం బట్టలు ఉతికేవాడు మీరు చూపించండి సారథి గారు మీది మెలోడియస్ వాయిస్ ఒక నెల స్టేజ్ మీద ప్రోగ్రెస్ ఇచ్చారంటే చాలు మిమ్మల్ని మెడ్రాస్ తీసుకెళ్లి ఇలా రాజాకి పరిచయం చేస్తాను మీకు ఇళ్ళ రాజు అంత బాగా తెలుసా తెలిసేదే ఉందండి వెళ్ళి కాలమే పడిపోవడమే ఇందులో చీడీ తీరా మేము ముగ్గురు లాటరీ వేసుకున్నాను రా ఎందుకు ముందు తీరా తర్వాత చెప్తాను వద్దులేరా నేను ఎప్పుడో చెప్పాను పాటగాడు పాటగాడే పక్క వాయిద్యం పక్క వాయిద్యమే అని వస్తాను రాస్తాను వస్తాను నుంచి పిచ్చెక్కినట్టు తిరుగుతున్నారు ఏ ప్యాంజర్ అయ్యాక్ డెలివరీ ఇవ్వాలి ఆటోలో సర్వ్ చేస్తుంటే మననే పోలీసులు కదా మళ్ళీ అమ్మాయిలో ఎందుకు తెచ్చారు అది కాదయ్యా నేను చక్రపాణి దగ్గర పనిచేస్తున్నట్టు అమ్మాయికి తెలియదు అయినా ఇప్పుడు మేము ప్యాసింజర్ టైపులు సర్వ్ చేస్తున్నాం

నా చేతిలో నా చేతిలో ఆటో ఉందిరా ఇప్పుడు చూపిస్తాను ఈ బ్రౌన్ షుగర్ స్మగ్లింగ్ కోసం పొద్దు నుంచి నాటో పడుకు వెల్కమ్ టు కమిషనర్స్ ఆఫీస్ నీ పేరేమిటి తల్లి జ్యోతి జ్యోతి అందుకే వెలిగిపోతున్నావు గుడ్ అసలు నన్ను ఎందుకు పిలిపించారు సార్ చూడమ్మా పోలీసు అంటే యూనిఫామ్ లో ఉన్న సివిలియన్ అని అందరికీ తెలుసు కానీ సివిలియన్ కూడా యూనిఫామ్ లో లేని పోలీసు అని నువ్వు నిరూపించావు మా డిపార్ట్మెంట్ తరఫున నిన్ను మెచ్చుకుని నీకు అవార్డు ఇవ్వని గవర్నమెంట్ రికమెండ్ చేయబోతున్నాను నాకు అవార్డు వద్దు అవకాయ వద్దు నా ఆటో తుక్కు తుక్ అయిపోయింది రిపేర్ కు ఐదు వేలైనా ఇప్పించండి గవర్నమెంట్ వ్యవహారం కదా కొంచెం లేట్ అవుతుంది ఎనివే నీ కబుర్ చేస్తా కబుర్ చేస్తారా అయ్యో మా ఓనర్ ఏం చెప్పాలి అయ్యో అబోయ్ బాబా అదేంటి బాసు ఆటో ఆకాశంలో చెప్పనా ఆటో ఆకాశంలో రావడం ఏంట్రా ఎవరో మోసుకెళ్తున్నారు ఆటో ఇదిగో దీంతో ఆగిపోయింది అందుకే ఇప్పుడు నా ఆటో నష్టం ఎవరు భరిస్తారు నా ప్రాణం కన్నా నీ ఆటో ఎక్కువైపోయింది అయితే ఇప్పుడు నన్ను ఏం చెప్పటం కనీసం యాభై వేలైనా ఇస్తే ఇక మీ జోలికి రాదు ఏడాది వరకు యాభై వేల